Good morning friends, నేను మీ Sudhakar Goud. నా నంబర్ వచ్చేసి nine eight four eight four one four nine three zero. నేను గత మూడు సంవత్సరాలుగా స్టార్ హెల్త్లో సేల్స్ మేనేజర్గా పనిచేస్తూ ఎన్నో క్లైమ్స్ ఇప్పించడం జరిగింది. దానికి ముఖ్య కారణం నాటి యుగంలో జరుగుతున్న వ్యాధుల గురించి మనం తెలుసుకున్నట్లయితే, మనకు బీపీ కానీ షుగర్ కానీ ఉన్నట్లయితే ఇంతకుముందు ముప్పై ఆరు నెలలు అంటే మూడు సంవత్సరాలు ఇంతకుముందు వెయిటింగ్ ఉండేది. కానీ ఇప్పుడు మనము ఒక సూపర్ స్టార్ అనే కొత్త పాలసీ ద్వారా just thirty days waiting period, ఈ అవకాశాన్ని మనము వినియోగించుకున్నట్లయితే మనము థర్టీ డేస్ లోపలనే ట్రీట్మెంట్కు అర్హత సాధించవచ్చు. కావున ఫ్రెండ్స్, బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ కానీ ఉన్నట్లయితే ఈ పాలసీ తీసుకున్నట్లయితే మీకు ఈ వీటి ద్వారా వచ్చే వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి కేవలం ముప్పై రోజుల తర్వాత ముప్పై రెండో రోజు నుంచి దానికి అమల్లోకి తీసుకోవడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన ఈ పాలసీని ఈ ఏవైతే బీపీలు కానీ షుగర్ కానీ ఏవైనా ఉంటే ఈ పాలసీ తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. Thank you, thank you friends.